అందరికీ నమస్తే అండి యాంకర్ శ్యామలా అధికార ప్రతినిధిగా ప్రకటించేదా లేదో అప్పుడే డ్యూటీ ఎక్కేసింది జగన్మోహన్ రెడ్డి భజన మామూలు భజింత జగన్మోహన్ రెడ్డి అంట కార్యకర్తలకి కానీ చెప్పుకోలేదు ఒకసారి ఏం మాట్లాడుతుందో సహాయం చేసే విషయంలో మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కూడా ఎప్పుడు బెచ్చం తండ్రి కొడుకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు నొక్కులు చూస్తుంటే అవ్వాలి ఇదే అతి మాటలంటే జగన్ జగన్మోహన్ రెడ్డి ఏడు పిల్లికి ఈ నీ సంగతి నీ వరకు వస్తే మనం ఏం చేస్తాం మన మన వ్యాపారం ఏంటి అన్ని డాలర్ లోన్ అని చెప్పేసి చెప్తారు అక్కడ దాకా తెచ్చుకోము ఇంకా మాట్లాడతా మాట్లాడుతాం నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు సన్నాయి నొక్కులు చూస్తుంటే అవ్వాలో ఎడవాలో అద్దె కాని పరిస్థితి రెండు ఎకరాల నుంచి రెండు లక్షల కోట్లకి పైగా సంపాదించుకున్న చంద్రబాబు నాయుడు గారి సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఆయన అలాంటి రెండు వేల నాలుగు ముందు జగన్మోహన్ రెడ్డి ఆస్తి ఎంత వైఎస్ కుటుంబం ఆస్తి అంత జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన అప్పటి వీటిలో ఉన్న ఆస్తి తొమ్మిది లక్షలు ఇవాళ ఎంత ఎంతమ్మా ఎలా కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వచ్చేసి ఎలా సంపాదించేశాడు జగన్మోహన్ రెడ్డి రాళ్ళు కొట్టాడా రప్పలు కొట్టాడా తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని కదా దోచేత్తా మీరు అడుగుతున్నారు కదా చంద్రబాబు నాయుడు గారు రెండు ఎకరాల నుంచి ఎలా సంపాదించాడని చెప్పేసి అని అది అడిగినప్పుడు ఇదిగో జగన్మోహన్ రెడ్డి రెండు వేల నాలుగు ముందు వాళ్ళ కుటుంబ పరిస్థితి ఇది వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎంత జగన్మోహన్ రెడ్డి తొలిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు తన ఆస్తి వివరాలు అప్పటి వీటిలో మనం పొందుపడుతున్నారు కదా అప్పుడు తొమ్మిది లక్షల రూపాయలు ఇదిగో ఇలా సంపాదించాడు మగుడు పిల్లలందరూ కంపెనీలో పనిచేశారనో పరిశ్రమల్లో పనిచేశారనో రాళ్ళు కొట్టారనో రప్పలు కొట్టారనో అడుకు దింగారనో ఇలాంటివి ఉంటాయి కదా అడుక్కు తను సంపాదించడం ఏదో ఉంటుంది కదా దాన్ని చెపితే బాగుంటుంది దాన్ని చెప్పకుండా ప్రచపచ్చ మాటలు మాట్లాడితే ఎలాగా ఉంటుంది అప్పుడు డ్యూటీ ఎక్కేసావు అప్పుడ ఆయన ఎంతమందికి సహాయపడ్డారు అనేటువంటి ఒక విషయాన్ని ఒక్కసారి వివరిస్తే ప్రజలు కూడా తెలుసుకుంటారు ప్లీజ్ వరద బాధితులకు కానీ అది ఇప్పటివరకు ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఏం సాయం చేశారు అని మాట్లాడుతున్న సుడో మేధావులందరూ దయచేసి కనులు తెరిచి చూడండి చెవులు రిక్కలు విరుచుకుని వినండి చెప్పు నువ్వు చెప్పే సోల్ అంతా చెప్పు టీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ గూండాలు రాష్ట్రంలోని వైఎస్ఆర్సీపీ నేతలు కార్యకర్తలపై హత్యలు ఆస్తి విధ్వంసాలు దాడులు చేశారు ఈ విషయం మీకు కూడా తెలుసు కదండి ఈ క్రమంలో గాయపడ్డ నష్టపోయిన రెండు వందల మందికి పైగా బాధిత కుటుంబాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాయాన్ని అందజేశారు అలాగే ఎంత రెండు వందల కుటుంబాలకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సాయాన్ని అందించాడంట ఎంత ఇచ్చాడు కుటుంబానికి లక్షో రెండు లక్షలో పదివేలు ఐదు వేలు చెప్తే నేను జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వీడియో తీడి మానేస్తాను చెప్పగలవా చెప్పలేవంతా సూర్యే పిల్లికి పిచ్చం పెట్టాడు పది రూపాయలు తీడు పది రూపాయలు ఎవరికి దానం చేయడు ఎంగిల్ చేస్తే కాకిని తోలడు ఎక్కడో రెండు వందల కుటుంబాలకి సహాయం చేసాడంట కొన్ని వాళ్ళ చేత మనం వైసీపీ కార్యకర్తల చేత మనం ఇవాళ కూడా గగ్గోలు పెట్టేస్తారు సోషల్ మీడియాలో కార్యకర్తలు ఆదుకోండు కార్యకర్తలు ఆదుకోండు నారా లోకేష్ గారిని చూసి నేర్చుకోండి నారా లోకేష్ గారు ఏ కార్యకర్త చిన్న కష్టం వచ్చినా ట్విట్టర్లో పోస్ట్ చేసిన నిమిషాల వ్యాప్తిలో స్పందించి ఆ సమస్య ఆ సమస్యకి పరిష్కారం చూస్తారైనా ఎంతో కొంత ఆర్థికంగా సహాయం అందిస్తారు ఇవాళకి ఈ కార్యకర్తలే చెప్తారు నారా లోకేష్ గారి గురించి కార్యకర్తలకు సహాయపడిన విషయంలో కానీ ఏ విషయంలో అయినా సరే నారా లోపేష్కర్ని చూసి నేర్చుకోవాలని చెప్పండి వైసిపి కార్యకర్తలు మాట్లాడతాను జగన్ మోహన్ రెడ్డికి బెస్ట్ వేయలేని చెప్పండి వైసిపి కార్యక్రమ చెప్తాను మెయిన్ చెప్ప లేదు అప్పుడే డూటీ ఎక్కడికి పిచ్ పచ్ మాట్లాడాలి ఇటీవల విశాఖపట్నంలోని ఒక ఫార్మా కంపెనీలో జరిగిన పేరుతో పదిహేడు మంది చనిపోతే ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చెప్పున జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది జరిగిందితో కొడతాను నేను చెప్పిచ్చి కొడతారు ఒక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు చెప్పినా జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు ఎవరికి ఇచ్చేసాడు ఎవడికి అసలు అసలా ఇచ్చాడు ఐదు ఐదు లక్షల రూపాయలు చెప్పున ఎప్పుడు ఇచ్చాడు ఎప్పుడు ప్రకటించాడు బుర్రాన పని చేస్తుందా నీకు అసలా ఇతే కనబడద్దండి ఇస్తే వార్తల్లో వచ్చండి కొన్ని సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ చూపించను పోనీ ఆ కనబడలాదా అండి కనబడదండి ఇస్తే కనబడుతుందండి ఇవ్వకుండా కనబడదండి మనకి మన సొలి చెప్పేసుకుంటే కనబడదండి నీలాంటి ఇలాంటి ఆర్టిస్ట్ని తీసుకొచ్చేస్తారండి మమ్మల్ని కనబడదాం అండి ఇతే కనపడద్దు అండి ఇవ్వకుండా ఎలా కనబడద్దండి వర్దం చెప్తే వర్ద పరిధితులకి సహాయం అందించారండి ఎవరికి ఇవ్వాలా కోటి రూపాయలు సహాయం చేసి చెట్లు పీసేసుకోలేదు ఈ రోజుకి కూడా వర్ద పరిధితులకి అవసరమైన నిత్యావసర వస్తువులు వాటర్ బాటిల్ పాలు పంపిణీ చేస్తూనే కొడతారు అండో విజయవాడ ప్రజలు ఆ మాటగానే వెళ్ళిన అక్కడ అన్నామంటే ఆ రోడ్డు మీద ఇటు కొట్టేస్తారు నిన్న జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ప్రకటించేసాడంట ఆ కోటి రూపాయలు ఎవరికి వాళ్ళకి కూడా ఎవరో కోటి రూపాయలు చూపించమని ఎవరికి ఇచ్చాడు ఏ రూపాయలు ఇచ్చాడు చూపించమను నాలుగు ఓటర్ ప్యాకెట్లు నాలుగు పాలు ప్యాకెట్లు పంచేసి కోటి రూపాయలు అయిపోయినాయని చెప్పేసి అని చేతులు తొలిపేసుకున్నారు ఎవరికి కూడా వాళ్ళకి నిత్యావసర అని కూడా వీళ్ళే అందిస్తున్నారు అంట తీసుకుని ప్రజలకు తెలియదు ఎవరు అందిస్తున్నారు ఏంటో నిజంగా మాటను అక్కడికి వెళ్ళదు గుడ్డున బాధనే బాధ నేను మహిళ అని కూడా చూడకుండా నిజంగా చెప్తున్నాను ఇవే మాటలు అక్కడికి వెళ్ళి మాట్లాడితే కుక్కను కుట్టినట్టు కొడతారు ఓఎస్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి కూడా మీకు పాలు పెరుగు నిత్యాస సరుకులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి అందిస్తాడని చెప్పేసి అని మాట్లాడితే బాగా చేస్తారు మీరు చేసారా దేకను కూడా దాకలా చుట్టం చూపు రెండు రోజులు వచ్చాడు రెండు సార్లు వచ్చాడు వెళ్ళిపోయాడు బెంగళూరు పారిపోయాడు అంతే ఏం చేశాడు మిగిలిన దాతలందరూ మిగిలిన దాతలు అందరూ కూడా అగ్రహాలు ఇచ్చాడు కదా సహాయం అందించారు కదా వరద బాధితులకి ఏ రూపంలో ఇచ్చారు ఎలా అందించారు సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిసి చెక్కుల రూపంలో సహాయం అందించారు సరే జగన్మోహన్ రెడ్డికి నామూసి అనుకుందాం పోని చంద్రబాబు నాయుడు గారిని చూడలేరు డైరెక్ట్గా చూడలేడు వెళ్ళి మాట్లాడి అంత సాహసం ధైర్యం చేయలేడు అంత ధైర్యం లేదు మీ పార్టీ నాయకుల చేత పంపించవచ్చు కదా ఒక చెక్కు ఒకటి రాసి ఇక వరద బాధితులకు సహాయం కింద నా తరఫున మా పార్టీ తరఫున కోడి రూపాయలు నేను ఎత్తనానని చెప్పేసి ఇవ్వచ్చు కాకపోతే ఇవ్వడట అలాగే ఎవడట వీళ్ళ నాయకులు తిరిగే తిరుగుడికి జగన్మోహన్ రెడ్డి తిరిగే తిరుగుడికి అయిన ఖర్చు అంతా కూడా వరద కింద సహాయం చేసినట్టు వేసుకుంటారంట సిగ్గుపా కొద్దిగా ఎందుకు ఆడేదో పడేస్తున్నాడు ముష్టి అని చెప్పేసి ఎలా వచ్చి మరవడం కాకపోతే నీకైనా బుర్రైనా పని చేస్తుంది అసలు ఆడ పెద్ద తాత నువ్వు పెద్ద ఆడికి భయం చేసి అనుమానం సిగ్గుపడిసామరా కొద్దిగా ఇంక డ్యూటీ ఎక్కామో ఇంకా అక్కడితో కట్టి పెట్టి ఆపి అప్పుడే డ్యూటీ ఎక్కేసింది అధికార ప్రతినిధి ఇప్పుడు ముందులా కాదు ఇప్పుడు ఇప్పుడు నువ్వు వైసీపీ అధికార ప్రతినిధివి ఏది మాట్లాడినా వాస్తవాలు మాట్లాడాలి వాస్తవాలు మాట్లా మాట్లాడపోతే ఇంతకు ముందుకన్నా ఘోరంగా ఉంటుంది ఇంత ముందు ఏదో అన్నామని చెప్పేసి ట్రోల్ చేసేది ఇప్పుడు కాదు ఆఫీషియల్గా తిడతారు నేను వేసుకుంటారు బాగా అది బాగా గుర్తుపెట్టుకోవాలమ్మా